నిజాయితీగా ఓటు వేస్తే మేము తప్ప మరొకడు గెలవటానికి ఏ రకమైనటువంటి ఆస్కారం లేదు. మీకు అందరికీ తెలుసు, ఇవాళ క్యాండిడేట్స్ దొరక్క వైసీపీ క్యాండిడేట్ తెలుగుదేశంలో పనిచేసిన క్యాండిడేట్ని వైసీపీలోకి తెచ్చుకున్నారు, ఎవరో దొరక్క వాళ్ళకి. అలాగే టీడీపీ వాళ్ళకి క్యాండిడేట్ దొరక్క ఒక గుంటూరు నుంచి రెండు వందల కిలోమీటర్ల నుంచి తెచ్చుకున్నారు. అంటే రెండు పార్టీలకి క్యాండిడేట్లు దొరకలేదు. విస్సన్నపేట గ్రామస్తుడిని, చదువుకున్న వాడిని, ముప్పై ఏళ్ల పాటు పరిపాలనలో అనుభవం ఉన్న వాడిని, ఆరున్నర సంవత్సరాలు చేసిన అనుభవంతో ఈ నియోజకవర్గంలో ఈ పార్టీని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళగలిగాము. నెక్స్ట్ లెవెల్, నెక్స్ట్ లెవెల్, ఆ లెవెల్కి తీసుకెళ్ళగలిగినటువంటి ఈ బహుజన్ సమాజ్ పార్టీని మీరంతా నిజాయితీగా ఓట్లేసి గెలిపించాలని, ఇక్కడ ఎవరున్నా సరే, ప్రజలు ఎవరైనా సరే, ఏ కులమైనా ఏ మతమైనా కానీ తిరువూరు మార్పు కోసం కలిసి రావాలని, తిరువూరు నియో నియోజకవర్గం మార్పుకు కలిసి రావాలని మేము చేసిన ప్రయత్నంలో భాగంగా మీరు మీరు ఒక్కొక్కరు ఒక నీటి బిందువై కదిలి ఈ ఉద్యమాన్ని ఈ ఉద్యమానికి తోడుగా మీరు నిలవాలి, తిరువూరు నియోజకవర్గం మార్పు కోరాలని, ఆ మార్పులో భాగంగా పనిచేస్తున్నటువంటి బహుజన్ సమాజ్ పార్టీ అండగా ఏనుగు గుర్తు మీద ఓటేసి గెలిపించాలని మీ అందరికీ మనపూర్వకంగా వినయపూర్వకంగా అందరికీ నమస్కరిస్తూ నమస్కరిస్తూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సాక్షిగా చెబుతున్నాము, బహుజన్ సమాజ్ పార్టీ గెలిస్తే దళారులుండరు, బహుజన్ సమాజ్ పార్టీ గెలిస్తే అగ్రకుల దాష్టీకం అనేది ఉండదు, బహుజన్ సమాజ్ పార్టీ గెలిస్తే మార్పు సాధ్యం చేస్తాము, బహుజన్ సమాజ్ పార్టీ గెలిస్తే ఇక్కడ ప్రజలందరికీ అందుబాటులో ఉంటాము, బహుజన్ సమాజ్ పార్టీ గెలిస్తే కేవలం రెండు కులాలకు ఇచ్చే ప్రాధాన్యత లేకుండా రెండు వందల నలభై రెండు కులాలకు ప్రాధాన్యతనిస్తాము, బహుజన్ సమాజ్ పార్టీ గెలిస్తే అప్పుడప్పుడు కాకుండా మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నాలుగు గంటలు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మేము అందుబాటులో ఉంటాము. బహుజన్ సమాజ్ పార్టీ గెలిస్తే సర్వజనులకి అందుబాటులో ఉండి సర్వజనుల సౌకర్యాల కోసం పోరాడతాము. బహుజన్ సమాజ్ పార్టీ గెలిస్తే ఈ నియోజకవర్గాన్ని వేధిస్తున్నటువంటి మంచినీటి సమస్య, అలాగే శ్మశానాల సమస్య, ఇలా అనేక సమస్యల్ని పరిష్కరించడానికి ప్రయత్నిస్తాము. కనుక బహుజన్ సమాజ్ పార్టీని గెలిపించండి. బహుజన్ సమాజ్ పార్టీ అనేది ఒక ఉద్యమం. ఈ ఉద్యమంలో భాగంగా మీరు ఈ పార్టీని గెలిపించి ఈ పార్టీ ఔన్నత్యానికి, ఈ పార్టీ మరింత ముందుకెళ్ళటానికి మీరందరూ సహకరించి తిరువూరు నియోజకవర్గ ప్రజలందరికీ మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాము. బహుజన్ సమాజ్ పార్టీ మా బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఏనుగు గుర్తు మీద మాకు ఓటేసి మాన్యశ్రీ కాన్షీరాము గారిని మరోసారి గుర్తు చేసుకుంటూ ఒక అద్భుతమైనటువంటి సిద్ధాంతంతో జాతీయ పార్టీగా తీర్చిదిద్దినటువంటి మాన్యశ్రీ కాన్షీరామ్ గారిని తలుచుకుంటూ ఈ రోజు మరొకసారి మీ అందరికీ విన్నపం చేస్తున్నాము. బహుజన్ సమాజ్ పార్టీని, బిఎస్పిని ఈ తిరువూరు నియోజకవర్గంలో గెలిపించి ఏనుగు గుర్తుకు ఓటేయాలని వినపూర్వకంగా నమ్రతతోటి నమస్కరిస్తూ సెలవు. Thank you, thank you Tiruvuru ప్రజలారా, thank you Tiruvuru, thank you Tiruvuru, thank you, thank you, నమస్తే, thank you.